శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము.
నమస్తే అండి. మాకు మా అబ్బాయి మా మీద ఒక కేసు వేసాడు. ఆ కేసు గురించి మేము కోర్టుల చుట్టూరు తిరిగి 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 లాస్ట్కి అమ్మవారు ఇక్కడ నిలిచారని చెప్పి ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మేము సేవ చేసుకుంటే మా కోర్టు ఇష్యూ క్లియర్ అయిపోయింది. తర్వాత ఇక్కడే మేము సేవ చేసుకుంటూ ఉంటున్నాం
చూడండి, వీళ్ళు చాలా ఏడుస్తూ వచ్చారండి ఒక టైంలో. అప్పటికి నాకు అసలు పరిచయం లేదనమాట, అసలు ఎవరో తెలియదు.
ఇంటి దగ్గర. అవును,
మన ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసి వీడియోస్లో ఇక్కడ గుడికి రావడం మొదలైంది. 6 months back అనుకుంటాను వీళ్ళు వచ్చింది. ఆ టైంలో నిజంగా అండి చాలా దుఃఖంతో వచ్చారనమాట. ఇలా వాళ్ళ బాధ ఏడుస్తూ వచ్చారు ఇద్దరుని.
ఏడుస్తూనే వచ్చేదండి మా మిస్సెస్ కానీ.
ఆ టైంలో ఇంకా వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇలాగా మా కోర్టు ఇష్యూ నడుస్తుంది, మేము ఇద్దరిని హ్యాండిల్ చేయలేకపోతున్నామని బాధతో వస్తారనమాట. సరే, నేను నాకు తెలిసిన అమ్మవారి పూజా విధానము కానీ, కందదీపం కోసం కానీ, లేదా మీరు ధైర్యంగా ఉండండి, లేదు సాల్వ్ అవుతుంది అమ్మవారి అనుగ్రహంతో అని వీళ్ళకి ధైర్యం చెప్పి ఆ రోజు ఇక్కడికి ప్రతిరోజు రమ్మని, వీళ్ళు మీకు కుదిరినప్పుడల్లా ఇక్కడికి వచ్చి అమ్మవారి సేవ చేసుకోమని చెప్పాను అనమాట. అదే విధంగా వీళ్ళు చేశారు. ఈరోజు
అలాగే ఇప్పటికీ కూడా మేము కందదీపం పెట్టుకుంటాం ప్రతి శుక్రవారం కూడా.
అప్పుడు మొదలెట్టారండి కందదీపము, అది ఇంకా కంటిన్యూ చేస్తున్నారు.
6 నెలల కిందట మేము కందదీపం మొదలెట్టామమ్మా.
కానీ
ఇప్పటికీ కూడా అలాగే పెట్టుకుంటూనే ఉంటాం శుక్రవారం శుక్రవారం, ప్రతి శుక్రవారం కూడా.
ప్రతి శుక్రవారం పెడతారండి. పెట్టి
అమ్మవారు అంత మహిమగల అమ్మ. ఏ కోరికైనా సరే అమ్మని మనస్ఫూర్తిగా ధర్మబద్ధంగా మనం కోరుకుంటే అమ్మ కంపల్సరిగా ఆ కోరికలు తీరుతుంది.
ఈ రోజుకి వీళ్ళ దుఃఖం చక్కగా పోయింది, హ్యాపీగా ఉన్నారు అమ్మవారి సేవలో.
మేము హ్యాపీగా ఉన్నాం అమ్మవారి సేవలో.
నిజంగా అదంతా వారాహి తల్లి దయ.
అనుగ్రహం ఆ తల్లి యొక్క మా మీద ఉన్న దయ. ఆ తల్లి పాదాలనే మేము ఎప్పుడూ వేడుకుంటా కూర్చుంటాం మా జీవితాంతం కూడా.
మంచి పెద్ద ఫ్యామిలీ దొరికింది నిజంగా అండి.
పెద్ద ఫ్యామిలీ మాకు.
ఈ రోజు వారాహి కుటుంబం అయిపోయింది, పెద్ద కుటుంబం అయిపోయింది. అందరూ కూడా వీళ్ళందరూ ఫస్ట్ ఎవ్వరు కూడా ఎవరికి ఎవరు పరిచయం లేదు, ఎవరికి ఎవరో తెలీదు.
ఇక్కడ అందరూ వచ్చిన తర్వాత
ఇక్కడ కష్టాలతో వచ్చారండి, అందరూ కూడా కష్టాలతో వచ్చిన వాళ్ళే. ఆ అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ కష్టాలన్నీ తీరి ఒక పెద్ద వారాహి కుటుంబంగా ఏర్పడిపోయింది ఇక్కడ. అదొక పెద్ద సంస్థలాగా అయిపోయింది నిజంగా. ఈ రోజు మన ఈ వారాహి పీఠము ఈ విధంగా ఇంతలా అవ్వడానికి, ఇంత డెవలప్మెంట్ అవ్వడానికి, అలాగే వేలాది మంది భక్తులు కోరికలు నెరవేరుతున్నాయన్నా, కష్టాలు తీరుతున్నాయన్నా ఈ ఫోటో, ఈ అమ్మవారి శక్తి అండి. నిజంగా నేను మొదట వారాహి అమ్మవారిని ఇక్కడెక్కడా దొరకకపోతే గూగుల్లో డౌన్లోడ్ చేసి ఫోటో ఈ ప్రేమ కట్టించుకుని అమ్మవారిని మొదట ఈ పూజించడం జరిగింది. ఈ అమ్మవారి ద్వారా అక్కడ కాశీ నుండి ఆ విగ్రహాన్ని తేవడం ఇదంతా జరిగింది అనమాట. ఈ మొదట పూజించిన ఫోటో అనమాట. నేను ఇది పూజ చాలా మందికి తెలుసు ఇప్పటికే, ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ ఫోటో అనమాట. ఈ ఫోటో చేసిన మిరాకిల్ అనమాట ఇదంతా. నేను ప్రతిరోజు అంటే నవరాత్రులు అయిపోతే ఈ ఫోటోని మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ పూజించడం అలా కాకుండా ప్రతిరోజు నా శక్తి కొలది ఒక చిన్న పీఠం ఏర్పరచుకుని అక్కడే ఒక కొంచెం నా శక్తి కొలది అమ్మవారికి నైవేద్యంగా ఏ బెల్లం మొక్కు అలా పెట్టి ప్రతిరోజు అమ్మవారి శ్లోకాలు చదివేదాన్ని అనమాట. ఈ ఫోటోకి ఇక్కడెక్కడ చుట్టుపక్కల దొరికే ఈ పువ్వులన్నీ తెచ్చి మా రోజు నా చేత్తో నేనే స్వయంగా మాల కట్టి వేయడం, ఈ అమ్మవారిని ఒక నా తల్లిలాగా అనుకోవడం, అలాగే నా బిడ్డలాగా కూడా నేను చూసుకునేదాన్ని. నాకు అనిపిస్తూ ఉంటది ఆ ప్రేమకి అమ్మవారు నా దగ్గరికి వచ్చేసారేమో అనిపిస్తుంది కాశీ నుండి. ఈరోజు కాశీ నుండి అమ్మవారు ఇక్కడికి వచ్చి వేలాది మందికి ఒక అమ్మలాగా ఉండి ఆమె ఎన్నో కష్టాల నుండి బయటపడేస్తున్నారు కొన్ని వేల కుటుంబాలని. అలాగే వేలాది మందికి అమ్మవారి అనుగ్రహంతో జాబ్స్ వచ్చినాయి. ఈ రోజు మనం అన్నప్రసాదం పెడుతున్నామంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ కష్టాలు తీరిన తర్వాత, కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆ సహాయ సహకారాలతోనే మనం నిత్యము అన్నం పెడుతున్నాం అనమాట భక్తులందరికీ కూడా. కాబట్టి ఈ ఫోటో అంటే నాకు చాలా ప్రాణం, చాలా ఇష్టం, ఎప్పుడూ నాతోనే ఉంటది. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.